అందరికీ నమస్కారం నేను మీ హేమని గత కొన్ని నెలలుగా నా పైన మీడియాలో చాలా పుకార్లు పుట్టాయి మీ అందరికీ తెలుసు మీడియా వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను సంపాదించుకున్న పరువుని ఎలా భూస్థాపితం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే అది లా అండ్ ఆర్డర్కి సంబంధించిన విషయం గనక నేను వెంటనే బయటికి రాలేకపోయాను నేను ఏం జరిగిందని చెప్పలేకపోయాను ఇప్పుడు కూడా విషయం కోర్టులో ఉంది కానీ నా అన్నతమ్ములు నా అక్క అక్క తప్పు లేకపోతే వాటికి బయటికి రావాలి కదా ఎందుకు రాలేదని క్వశ్చన్ కూడా చాలా మందికి ఉంది సో కోర్టు వ్యవహారాల సంగతి మీకు తెలిసిందే గనక చాలా టైం పడుతుంది బయటికి రావడానికి సో వచ్చినప్పుడు నేను డెఫినెట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగింది అనేది అనౌన్స్ చేస్తాను ఇప్పుడు నా టెస్టే లేదు నాకు అక్కడ నేను శాంపిల్స్ ఇవ్వలేదు నా శాంపిల్స్ ఈ రోజే తీసుకుంటున్నారు అని నేను ఒక న్యూస్ వేయడం జరిగింది మీడియా వాళ్ళకి చెప్పడం జరిగింది దాన్ని కూడా ఆవిడ ఓవరాక్టింగ్ చూడు అరుపులు చూడు ఆ అని దాన్ని కూడా మసిరాసి మారేకాయ చేస్తారు నా బాధ ఏంటంటే నేను టెస్ట్లే లేవు నా నె నా శాంపిల్స్ వాళ్ళ దగ్గర లేవు లేనప్పుడు మీరు నాకు పాజిటివ్ వచ్చిందని మీరు ఎలా ప్రచారం చేస్తారు అనే విషయాన్ని బాధతో ఉక్రోసంతో కొంచెం గట్టిగా అడిగాను దాన్ని కూడా ఏం చేస్తారో మీ అందరికీ తెలుసు ఇదిగో నేను కొన్ని టెస్టులు చేయించుకున్నాను మొత్తం నా హెయిర్ నైల్స్ బ్లడ్ అన్ని చేయించుకున్నా సో దీంట్లో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది ఇది ఆల్రెడీ మీకు ఛానల్స్లో నేను రావడం జరిగింది చెప్పడం కూడా జరిగింది ఇప్పుడు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఒకటే నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీ అని మీ ముందు చెప్పడానికి అలాగే తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలి అని అడగడానికి అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారిని అపాయింట్మెంట్ అడగడానికే నేను ఈ వీడియో పెడుతున్నాను అయితే ఇప్పుడు ఏంటంటే నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీగా ఉన్నాను ఓకే తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలని కోరుకుంటున్నాను అలాగే ఉప ముఖ్యమంత్రి ఏపీకి మా పవన్ కళ్యాణ్ గారిని కూడా అపాయింట్మెంట్ అడుగుతున్నాను నా వాయిస్ ని మీరందరూ దయచేసి వాళ్ళ దాకా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను ఎందుకంటే నన్ను ఒక టెర్రరిస్ట్ లాగా ఆ ఒక ఏమంటారు జిహాద్కి వర్క్ చేసిన దానిలాగా ఈ మీడియా నన్ను నా మీద ప్రచారం చేసింది నేను ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎలా వెళ్ళాలి ఎలా అప్రోచ్ అవ్వాలో కూడా తెలియకుండానే ఈ వీడియోని పెడుతున్నాను నన్ను మీడియా వాళ్ళు బ్లాక్ మెయిల్ చేశారు కి రమ్మని పిలిచారు కొంతమంది పెద్దవాళ్ళు కాంప్రమైజ్ చేస్తానని పిలిచారు నాకు మీడియాకి గొడవలు లేవు నాకు మీడియాకి ఏముంటాయి నేను ఎందుకు రావాలి నేనే తప్పు చేయలేదు నేను తప్పు చేయలేనప్పుడు సెటిల్మెంట్ కి ఎందుకు రావాలి నన్ను ఎవరెవరు మెయిల్ చేస్తున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి నా దగ్గర ఆ నెంబర్ కూడా మీకు తొందరలోనే నేను మీకు అప్డేట్ చేస్తాను మీకు ఆ నెంబర్ని నాకు నెగిటివ్ రిపోర్ట్స్ వచ్చినాయి నన్ను నమ్మమని ఎవరిని అడగట్లేదు ఓకే నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీగా ఉన్నానని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను నాకు సీఎం రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలి నేను ట్రై చేస్తున్నాను నా వాయిస్ ఆయన దాకా తీసుకెళ్లవలసిన బాధ్యత కూడా నా అన్న తమ్ముళ్ళు నాకు సపోర్ట్ చేసే మీ మీదే ఆధారపడి ఉంది ప్లీజ్ తీసుకెళ్ళండి అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ కూడా అడుగుతున్నాను ఆయన అపాయింట్మెంట్ కూడా దొరికేటట్టు నా వాయిస్ ని ఆయన దాకా తీసుకెళ్లే బాధ్యత కూడా మీ మీదే పెడుతున్నాను